Janya media ప్రేక్షకులందరికీ navratri శుభాకాంక్షలు. ఇవాళ ఆరవ రోజు ఏ మంత్రం చెప్పుకోవాలి, ఏ అమ్మవారి ఆరాధన చేయాలి అని అంటే, ఆరవ రోజున మనం ప్రార్థించేది కాత్యాయని దేవిని. అమ్మవారి జప మంత్రం ఏమిటి? బీజాక్షరాలకు దగ్గరగా ఉండేది, అంటే బీజాక్షరాలతో కూడిన మంత్రం మనం చెప్పుకుంటే దానికి నియమావళి చాలా ఎక్కువగా ఉంటుంది కదా, కాబట్టి దానికి దగ్గరగా ఉండే మంత్రాన్ని మనం చెప్పుకుందాం. చంద్రహాసోజ్వలకర శార్దూల వరవాహన కాత్యాయని శుభం దద్యా దేవి దానవ ఘాతిని. ఈ మంత్రం వింటే మనకు కొంచెం అర్థమైపోయి ఉంటుంది. అంటే చంద్రహాసోజ్వలకర అంటే చంద్రహాసం అంటే ఆవిడ ముఖబింబము గురించి ఉంటుంది. ముఖ్యంగా అమ్మవారు సింహం మీద స్వారీ చేస్తూ ఉంటారు. అమ్మవారి వాహనం సింహం. మనం మంత్రాన్ని ఇంకా బాగా క్షుణ్ణంగా పరిశీలించినట్టయితే ఏదైనా శుభం జరగాలి అని అంటే అమ్మవారి ప్రార్థన చేయాలి. అలానే దానవ ఘాతిని, ఆ పదంలోనే ఉందిగా, దానవులంటే ఎవరు? రాక్షసులు. వారిని సంహరించడానికి వచ్చిన అవతారం. అంటే ఈ కథను మనం ముందుగా చెప్పుకుందాం. కాత్యాయని దేవి ఎలా, ఆవిడ ఆవిర్భావం ఎలా కలిగింది అని అంటే, ఒకానొక సమయంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూర్చుని వారి శక్తిని ఒక చోట ఉంచి ఆ ముగ్గురు శక్తిని కలగలిపి ఒక అవతారాన్ని సృష్టించాలనుకున్నప్పుడు కాత్యాయని మహర్షి తనకు అలా వారి ముగ్గురు యొక్క శక్తికి సంబంధించిన అవతారం ఏదైతే ఉందో తనకు బిడ్డలా కలగాలి అని విపరీతమైన ప్రార్థన, విపరీతమైన తపస్సు చేశాడు. అలా కాత్యాయని మహర్షి యొక్క కడుపున పుట్టినందుకు, కాత్యాయని మహర్షి యొక్క బిడ్డగా ఆవిర్భవించినందుకు అమ్మవారిని కాత్యాయని దేవిగా మనం అమ్మవారిని పిలుచుకుంటూ ఉంటాం. అమ్మవారి యొక్క మంత్రం జపం చేయటం వల్ల వచ్చే లాభాలు ఏంటంటే, ఒకటి శుభం కలిగిస్తుంది, రెండు మన జీవితంలో ఉన్న చెడుని అమ్మవారు సంహరిస్తుంది. అలానే సంహరించేంత ఉగ్రస్వరూపణేనా అంటే అలా కూడా కాదు. అమ్మవారికి రెండు కరాల్లో పద్మము, అమ్మవారి ఒక కరంలో పద్మం కూడా ఉంటుంది. అమ్మవారు ఎంత దానవ ఘాతినియో అంత శుభకారిణి కూడా. అమ్మవారిని ఇలా మనం ఇందాక చెప్పుకున్నటువంటి మంత్రం 108 సార్లు, 21 సార్లు, 1008 సార్లు జపం చేసి అందరూ పునీతులు అవుదాం. అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మన మీద ఉండేటట్టు చూసుకుందాం. స్వస్తి.